ఓకే, హాయ్, హలో, నమస్తే. నేను మీ నరేందర్. నేను చాలా బాగున్నా, మీరు చాలా బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు బ్లాక్ ఏంటంటే మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ రావడం అనేది జరిగింది. అది ఎంత ఏందనేది నీకు వీడియోలో మొత్తం వివరిస్తా, ఎలా వచ్చింది ఏందనేది కూడా మీకు మొత్తం చెప్తా. కాబట్టి ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మన వీడియోని ఎవరైనా కొత్తగా వీక్షిస్తున్నట్టయితే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీలైతే మీరు షేర్ కూడా చేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. అమౌంట్ ఎంత వచ్చింది ఏందనేది మొత్తం మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాబట్టి వీడియో వీడియోలో ఎంత వచ్చింది, యూట్యూబ్ నుంచి మనకు ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది, దాని గురించి మీకు తెలిసే కంటే ముందు యూట్యూబ్ నుంచి నేను యూట్యూబ్ పెట్టినప్పుడు వీడియోస్ చేస్తున్నప్పుడు నాకు ఎన్ని అపనిందలు ఎదురైనాయి, ఏం సమస్య వచ్చింది, అవి మొత్తం నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో చేయడం అయితే జరుగుతుంది. దీనిలో భాగంగా కొంచెం బాధ, ఒక రకంగా ఒక ఫస్ట్ పేమెంట్ వచ్చేసిందని I'm I'm సంతోషం, ఫుల్ హ్యాపీగా ఉన్నా. కానీ ఒక రకంగా కొన్ని బాధలు కూడా పడ్డా కాబట్టి ఆ బాధలు మీతో షేర్ చేసుకోవాలి. ఇదంతా నేను మీతో షేర్ చేసుకుంటున్నట్టు మీ దయ వల్లనే మాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి కాబట్టి నేను అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు నా బాధలు కూడా మీతో షేర్ చేసుకుందామని నేను షేర్ చేసుకుంటున్నా. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు వీడియో చేస్తున్నప్పుడు నన్ను ఎంతోమంది ఎగతాళి చేసి హేళన చేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి నేను అయినా సరే లోకంలో కుక్కలు ఎన్నో మరుగుతుంటాయి కాబట్టి నేను వాటిని పట్టించుకోవద్దని చెప్పేసి అసలైతే ఒక్క ఒక్కళ్ళు కూడా నాకు ఎన్నో మంది ఎంతోమంది బ్యాడ్ కామెంట్ పెట్టినా నేను వాళ్ళని మాత్రం నేను ఏ పోనీ ఎంతోమంది ఎన్నో చేస్తుంటారు ఏదో చేస్తుంటారు అని చెప్పేసి నేను అనుకున్నా. ఏమో ఈడికేంద్ర నాయన పని చేసుకొని బతికే కాడికి వీడు పని చేసుకోకుండా కూడా వీడియోస్ వీడియోస్ అని చెప్పేసి చెత్త వీడియోస్ అన్ని పెడుతుంటాడు అని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళు ఎంతమంది ఎన్ననుకున్నా నా పక్కన వాళ్ళు కానీ, నా ఇంటి పక్కన వాళ్ళు కానీ, నన్ను ఎంతగా ఇష్టపడే వాళ్ళు కానీ ఎంతోమంది నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టారు. నీకు ఎందుకురా వీడియోస్, నువ్వు నీ చెత్త వీడియోస్ అని చెప్పేసి చాలా మంది చాలా మంది అయితే చాలా హేళనగా అయితే చూశారు. కానీ వాళ్ళన్ని వాళ్ళన్నిటిని కూడా నేను పట్టించుకోకుండా మా మిస్సెస్తో కూడా చాలా మంది అన్నారంట, ఎందుకమ్మా ఆయనకి వీడియోలు, ఆయన ఆయన చక్కదనం అవసరమా అని చెప్పేసి చాలా వల్గర్గా మాట్లాడారంట. సరే ఎంతోమంది ఎన్నో అంటుంటారు, నేను మాత్రం వాళ్ళన్నింటిని పట్టించుకోవద్దని చెప్పేసి నేను మాత్రం నా ప్రయత్నం మాత్రం ఎక్కడ నేను ఆపకుండా అయితే ముందుకు వచ్చేసిన. ఈరోజు మాత్రం నాకు అదే ప్రతిఫలంగా దక్కింది. కాబట్టి ఇది ఫ్రెండ్స్ మీకు నేను ఇంకా ఇంకా చెప్పాలి. కాకపోతే మీరు కూడా ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టండి. మన పక్కమటి వాళ్ళు ఎన్నో మనల్ని ఎత్తిపొడుస్తుంటారు. ఆ ఎత్తిపొడిసే మాటలు మాత్రం మనం లైక్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎదుగుతుంటే ఎవడో ఒకడు మనకి రాళ్ళు వేయడానికి చాలా సిద్ధంగా ఉంటారు కాబట్టి ఆ రాళ్ళనే మనం పట్టించుకోవద్దు. అవసరమైతే పడ్డ రాళ్ళు ఎమ్మటే తీసి పక్కకు పడేసుకోవాలి. కానీ వాటి విషయాలు మాత్రం మనం ఎట్టుగా బాధపడి మాత్రం మనం చేయాల్సిన పని మాత్రం ఆపుకుంటే మనమే నష్టపోతాం. ఎంతోమంది ఎన్నో అంటారు, కానీ ఎవడు మనకు బయట నుంచి వచ్చి ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు లేడు, మనల్ని ఎవడు ఆదుకునేవాళ్ళు లేడు. మనకు ఇబ్బంది అంటే ఒక పది రూపాయలు ఇచ్చి సాయం చేసేవాడు ఎవడు లేడు. అందుకనే నేను ఇంకా ఎవడు ఎన్ని అనుకున్నా ఏదనుకున్నా మాత్రం నేనైతే పట్టించుకోను, నాకు అవసరం కూడా లేదు. వాళ్ళు లోకం ఎన్నో మాట్లాడుద్ది, I don't like it. నేనైతే మాత్రం టేక్ తీసుకుంటా, అవసరమే లేదు. నా పని నా పని నేను చేసే పర్పస్ ప్లస్ ఇంట్లో జరిగే సిచ్యువేషన్లు, నేను ఎక్కడన్నా వెళ్ళే పర్పస్, మొత్తం అయితే వీడియోస్ అనేవి కంపల్సరీ రెగ్యులర్గా రన్నింగ్ అయితే అవుతుంటుంది. మీరైతే మీరున్నంతసేపు నాకు లోకం ఎంత అనుకున్నా, ఎవరు నా ఇంటి పక్క ఉంటాడు కానీ, నా పక్క ఉంటాడు కానీ, నన్ను అంతగా ఇష్టపడే వాళ్ళు కానీ, నన్ను ఎవరు ఎన్ని అనుకున్నా కానీ నేనైతే లైక్ తీసుకుంటా. నేను అలా బాధపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే ఆ ధైర్యం అంతా మీరు ఇచ్చారు, మీ సపోర్టు, మీరు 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 ఇచ్చిన సపోర్ట్ వల్ల ఈరోజు నేను హ్యాపీగా ఉన్నా. మీ దీవెనలు మా మీద ఎప్పుడూ ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు మీరు ఈరోజు ఈ సపోర్ట్ చేయకపోవటం, ఈరోజు ఈ సపోర్ట్ చేయడం వల్ల నేను ఈరోజు ఈ సక్సెస్కి వచ్చా. ఈ సక్సెస్ కాక మీరు చేయకపోతే నేనైతే ముందుకు పోలేకపోదును. అందుకని చెప్పేసి వీడియో అయితే మీకు షేర్ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నా. కనీసం నేను బండి తీసుకో బండి మీద పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ కొన్ని కొన్ని వీడియో చేస్తుంటే వీడు బండి మించి కింద పడుతుంది అది ఇది అని చెప్పేసి ఎన్నో నాకు ఎంతోమంది ఎన్నో విషయాలలో అయితే నన్ను ఇట్లా చెప్పారు. కానీ నేను లైక్ తీసుకున్నా, అవన్నీ నేను పట్టించుకోవట్లేదు. సరే, ఇదంతా సోది చెప్తుండే ఎందుకురా బాబు, ఇదంతా మాకు అవసరం, ముందు అమౌంట్ ఎంత వచ్చినా చెప్పు చెప్పు అని చెప్పేసి అనుకుంటారు. అదే కదా మీ మీ ఎగ్జైట్మెంట్ అయితే నాకు అర్థమవుతుంది. అర్థమవుతుంది కాబట్టి నేను ఇంకా ఆ అమౌంట్ అనేది మీకు రివీల్ చేస్తా, రివీల్ చేసేస్తా. రివీల్ చూడండి అమౌంట్ అనేది ఎంత వచ్చింది అని అనేది ముందైతే అమౌంట్ చూపిస్తా. పట్టుకో. మనకి అమౌంట్ అనేది చాలా అంటే వచ్చింది, మన చేతిలో ఉన్నది కొంచెమే, కాకపోతే ఇంకా ఇంకా ఉన్నది అది తీ బయటికి తీ అంటే ఇంకా బయటికి తీయలేదు. చూపి మన సబ్స్క్రైబర్లకు పైకి చూపి, ఇట్లా చూపి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ అమౌంట్ అయితే వచ్చేసింది. ఈ అమౌంట్ ఎంత అయిందనేది మీరే మీకు ఒక వస్తువు రూపంలో చెప్పేస్తా. ఇట్లా చూపి, కెమెరాకు చూపి. కవిత మాత్రం చాలా సిగ్గుపడుతుంది. ఈ అమౌంట్ అయితే మాకు వచ్చేసింది. ఈ అమౌంట్ అనేది మీరు మీరు ఇచ్చిన అమౌంట్ ఇది. ఇది మాత్రం వేస్ట్గా ఖర్చు పెట్టకుండా ఈ ఈ డబ్బులతోటి ఏం కొంటుందనేది కూడా ఈ మరొక వీడియోతోటి మీకు వీడియో వీడియో రూపంలో మళ్ళీ తీసి చూపించడం అనేది జరిగిద్ది. కంపల్సరీ ఈ ఈ ఒక్క మీరు ఇచ్చిన ఈ అమౌంట్ మాత్రం ఒక్క రూపాయి కూడా వేస్ట్గా అయితే నేను ఖర్చు పెట్టాలనుకోవట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ మనీ మాత్రం కంపల్సరీ ఏదన్నా ఒక వస్తువు, ఇంపార్టెంట్ వస్తువు అనేది తీసుకుంటా. యూట్యూబ్ యూట్యూబ్కి ఇంక్రిమెంట్ అనేది చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా ఇంక్రిమెంట్ తీసుకునేవి ఉన్నాయి, అవి కూడా తీసేసుకొని ఇంకా మనకి కొంచెం ట్రైప్యాడ్ అలాంటివి ఏం లేదు, అవి కూడా తీసేసుకున్నా. ఇంకా ఇంకా చాలా మాట్లాడాలి ఉంది. ఈ వీడియో ముందుకు వచ్చే లోపల కొంచెం అమౌంట్ వచ్చిన ఆనందంలో ఏం చేయ ఏం చెప్పాలో అర్థం కాక చెప్పలేకపోతున్నా. సరే, ఇంకా ఇదంతా అమౌంట్ చూపించినా కానీ బ్రదర్ ఎంత అయిందని చెప్పేసి అయితే మీరు నాకు అడుగుతున్నారు, నాకు అర్థమవుతుంది. మీ మీరు చూస్తున్న ఇంటెన్షన్ ఏందో అర్థమవుతుంది. కొత్త క్రియేటర్స్ మాత్రం ఇంకా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సరే, ఈ పర్సు విలువ ఒక థౌజండ్ రూపీస్ అయితే ఇలాంటి ఎన్ని కొనొచ్చు? ఇలాంటి ఎన్ని కొనొచ్చు అంటే పన్నెండు కొనొచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఈ పర్సు విలువ మళ్ళీ చెప్తానేనండి, ఈ పర్సు ఒక వెయ్యి రూపాయలు అయితే ఇలాంటి పన్నెండు కొనొచ్చు అని అనుకుంటున్నా. అది అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నా. సరే, అది ఇది పేమెంట్ అయితే, ఈ పేమెంట్ అయితే మీరు ఇచ్చిన పేమెంట్. ఈ పేమెంట్ని నేను వేస్ట్గా ఖర్చు పెట్టకుండా ఏదో ఒక వస్తువు రూపం అనేది కొని మళ్ళీ మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తా. అంతవరకు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ బ్లెస్సింగ్ అనేది కంపల్సరీ మాకు కావాలి కాబట్టి వీడియోస్ చూస్తున్న వాళ్ళు కంపల్సరీ ఒక లైక్ అయితే వేయండి. మీరు లైక్ వేయడం వల్ల నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఇంకొంతమంది రికమెండ్ చేస్తుంది కాబట్టి యూట్యూబ్ కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే వేయండి. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు keep it up, bye bye, see you.